31,000 కోట్ల runa mafi పూర్తి చేస్తాం, భాజపాలో కుర్చీల కోట్లాట మంత్రి తుమ్మల. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులను రుణ విముక్తులు చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని వ్యవసాయ శాఖ మంత్రి అన్నారు. 18,000 కోట్ల రైతుల ఖాతాలో వేశామని, మరో 13,000 కోట్లు రైతుల ఖాతాలో వేస్తామని ఆయన అయితే అంటున్నారన్నమాట. అయితే మొత్తంగా 31,000 కోట్ల runa mafi అయితే చేస్తామని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామన్నారు. భాజపా నేతలు లేని సమస్యలు ఉన్నట్లు చూపిస్తున్నారన్నారు. రైతులకు చెప్పి ఆందోళనకు గురి చేయొద్దని చెప్పేసి ఆయన అయితే అన్నారనమాట. సో అందువల్ల ఏంటంటే రైతులు ఎవరో కూడా వారి మాట అయితే నమ్మొద్దని, ప్రభుత్వం ఖచ్చితంగా runa mafi ఇంకా ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా runa mafi అయితే చేస్తామని 31,000 కోట్లు ఏదైతే చెప్పామో చేసి చూపిస్తామని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. తొందరలోనే రైతుల ఖాతాలకు మిగిలిన వారికి కూడా runa mafi అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అందువల్ల తెలంగాణ రైతులందరూ కూడా runa mafi రాని వాళ్ళందరూ కూడా కంగారు పడద్దని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్ రుణమాఫీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.